తెలంగాణలో కుటుంబ పాలన అంతమై ప్రజాపాలన ప్రారంభమైందని రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అన్నారు. చిట్యాల భువనగిరి రోడ్డు నిర్మాణాన్ని త్వరలోనే ప్రారంభించి ప్రమాదాలు జరగకుండా చూస్తానని హామీ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి నకిరేకల్, నల్లగొండ నియోజకవర్గాల్లో మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి పర్యటించారు. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మంత్రికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిట్యాలలో జాతీయ రహదారిపై ఫ్లైఓవర్ నిర్మాణానికి జనవరి రెండున టెండర్ స్టార్ట్ చేసి సంక్రాంతికి శంకుస్థాపన చేస్తామన్నారు. చిట్యాల మున్సిపాలిటీకి అధిక నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. జిల్లా మంత్రుల ఆధ్వర్యంలో ముఖ్యమైన శాఖలు ఉన్నాయన్నారు. కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాల్లో విజయం సాధించి నల్గొండ జిల్లా కాంగ్రెస్ కు కంచుకోట అని మరోసారి రుజువు చేసిందన్నారు. నల్గొండ అభివృద్ధే తమ లక్ష్యమని, వంద రోజుల్లో ఆరు హామీ పథకాలు అమలు చేస్తామని మరోసారి స్పష్టం చేశారు.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ఒక ఫ్లైఓవర్ కట్టే మొన్న టెండర్ క్యాన్సిల్ అయితే వర్క్ స్టార్ట్ చేయలేకపోయాం. జనవరి రెండవ తారీఖు టెండర్ ఉన్నది. పద్నాలుగు తారీఖు సంక్రాంతి లోపు ఫ్లైఓవర్ నిర్మాణం కూడా చేసుకొని అదే రోజు అరవై ఐదు కోట్లతో ఆ ఫౌండేషన్ స్టోన్ వేసుకుంటాం. దాంతోపాటు ఇప్పుడే మన శాసనసభ చెప్పినట్టు ముఖ్యమైన రోడ్డు ఎన్నో యాక్సిడెంట్లు అవుతూ ఎంతో మంది చనిపోవడం జరిగింది. చిట్యాల నుంచి భువనగిరి వరకు ఫోర్ లేన్ కూడా జనవరి నెలాఖరికి టెండర్ కార్యక్రమం పూర్తి చేపిస్తానని దాదాపు నాలుగు వందల కోట్లతోని ఇలా రోడ్డుని కూడా అభివృద్ధి చేస్తున్నాం. ఇక్కడ చిట్యాల, రావణపేట కూడా నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో వస్తాయి. ఆ ఏరియా అయితే అక్కడ కొన్ని ఇండస్ట్రీస్ వస్తే ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆ రోడ్డుని నా దృష్టిలో ఉన్నది కాబట్టి ఈరోజు పది సంవత్సరాలు అభివృద్ధిలో నేను లేకున్నా ప్రజల మధ్యలో ఉన్నాను.